మరీ ఒక నటుడైతే, ఒక యవన నటుడు చనిపోయినప్పుడు ఆ కుర్రోడు అనవసరంగా తొందరపడ్డాడు, మంచి కెరియర్ పాడు చేసుకున్నాడని టీవీలో ఆయన లెక్చర్ ఇచ్చాడు. కొద్ది సంవత్సరాల తర్వాత ఆయన కూడా ఉరేసుకొని చచ్చిపోయాడు. డబ్బుంది, హోదా ఉంది, సెలబ్రిటీస్ అన్నీ ఉన్నాయి. కేవలం డబ్బు మాత్రమే మనం కలిగి ఉంటే దాన్ని బట్టి అన్నీ మనం పొందలేము అనేది ఒక వాస్తవిక సత్యం. ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. మళ్ళీ చదువుతాను వినండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడి హృదయంలో ఒక ఆరాటం ఉంది, ఒక తపనుంది. శాంతి, సమాధానం, మనశ్శాంతి, సుఖం, సంతోషం, ప్రశాంత జీవనం జీవించాలని అందరి హృదయాల్లో ఆరాటం. చిన్నపిల్లల దగ్గర నుంచి బడికి వెళ్ళి చదువుకునేది ఎందుకంటే వాడు చదివి ప్రయోజకుడై పెద్దవాడై ఉద్యోగం తెచ్చుకుంటే, ఉద్యోగం చేస్తే పైసలు వస్తాయి, పైసలు వస్తే డబ్బుంటే వాడి జీవితం సాఫీగా సాగిపోతుంది, వివాహితుడు అవుతాడు, కుటుంబ వ్యవస్థ ఏర్పడుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి బాధ్యతలన్నీ నెరవేర్చాలంటే అన్నిటికంటే ముఖ్యంగా డబ్బు కావాలి. కాబట్టి డబ్బు ఒక్కటి ఉంటే అన్ని విధాల మనిషి ప్రశాంతంగా బ్రతుకుతాడు అన్న ఆరాటంతో చిన్ననాటి నుంచి పిల్లల్ని చదువులకు పంపించేది ఎందుకంటే వాడు పెద్దవాడై ఏదో ఒక ప్రయోజకుడై డబ్బు సంపాదించేవాడు కావాలి, వాడు తనంతట తానుగా బ్రతకగలగాలి అని. పొద్దున్న లెగిస్తే సాయంత్రం దాకా చాకిరీకి వెళ్ళే కారణం కూడా అదే, మనం డబ్బు సంపాదించాలి, ఆ డబ్బు ద్వారా మనకు కావలసిన వనరులు సమకూర్చుకోవాలి, ప్రశాంతంగా బ్రతకాలి అని. ఎవరు ఈ భూమి మీద ఏ విధంగా ప్రయాసపడినా అందరి ప్రయాస అందరి ప్రయాస అందరి తపన ఒకటే, డబ్బు, డబ్బు, డబ్బు. నిజమే, కొంతవరకు అది వాస్తవమే. లేకపోతే నడవదుగా. మరి అన్నం కావాలి, కడుపు నిండాలి, టయానికి ఆకలి అవుతుంటుంది, మరి పైసలు కావాలి, పైసలు ఉంటేనే అన్నీ వస్తాయి. అయితే డబ్బుంటే అన్నీ జరుగుతాయి, డబ్బుంటే అన్నీ వస్తాయి, డబ్బుంటే అంతా సరిపోతుంది మనకి, అదే కావాలని ఆరాటపడే మనిషికి విస్తారమైన డబ్బులు వచ్చిన తర్వాత ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బిలియనీర్స్, ట్రిలియనీర్స్, మిలియనీర్స్ వాళ్ళ జీవితాలు ఎలా ముగిశాయో మీరు సెర్చ్ చేయొచ్చు నెట్లో. ఎక్కువ శాతం మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. బాగా వినండి, ఏం చేసుకొని చనిపోయారు?
ప్రఖ్యాతిగాంచిన రాజకీయవేత్తల్లో కూడా కొంతమంది ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. రకరకాల హోదాలను నెరవేర్చినటువంటి రాజకీయ నాయకులు పాపం ఇప్పుడు లేరు సజీవంగా, ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. సినిమా యాక్టర్స్ని కూడా మీరు చూడొచ్చు, ప్రఖ్యాతిగాంచినటువంటి నటుల్లో చాలామంది, ఒక రేంజ్లో ఎదిగినటువంటి నటుల్లో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. హీరోయిన్స్ చనిపోయారు, హీరోస్ కూడా కొంతమంది, అలాగే సైడ్ యాక్టర్స్ కొంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. మరియు ఒక నటుడైతే, ఒక యవన నటుడు చనిపోయినప్పుడు ఆ కుర్రోడు అనవసరంగా తొందరపడ్డాడు, మంచి కెరియర్ పాడు చేసుకున్నాడని టీవీలో ఆయన లెక్చర్ ఇచ్చాడు. కొద్ది సంవత్సరాల తర్వాత ఆయన కూడా ఉరేసుకొని చచ్చిపోయాడు. ఆయన మంచి ప్రఖ్యాతిగాంచిన నటుడు. వాళ్ళ పేర్లు కూడా చెప్పగలను కానీ ఇప్పుడు అవసరం లేదు. డబ్బుంది, గుర్తింపు ఉంది, వాళ్ళు సమాజంలోకి పోతే జనం పడిచేస్తారు వాళ్ళంటే. ఒక రకంగా చెప్పాలంటే మనుషుల తపన సెలబ్రిటీస్ కావాలని. వాళ్ళు సమాజంలోకి వస్తే వాళ్ళు సెలబ్రిటీస్, వాళ్ళతో సెల్ఫీలు దిగడానికి ప్రజలు ఇష్టపడతారు, వాళ్ళ కోసం పడి చేస్తారు. అలాంటి వాళ్ళు వీళ్ళెందుకు పడి చచ్చిపోయారు? ఇక్కడ ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు, అమెరికాలో సైతం ఒక అగ్రనాయకు ఉంది, అసలు ఆమె టాప్ అన్నమాట. అలాంటి ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది చాలా చిన్న వయసులో. డబ్బుంది, హోదా ఉంది, సెలబ్రిటీస్ అన్నీ ఉన్నాయి, విలువైన కార్లు ఉన్నాయి, బంగళాలు ఉన్నాయి, పనివాళ్ళు ఉన్నారు, అంతా ఉంది. కానీ ఎందుకు చనిపోయారు? మనం దేవుని సన్నిధికి వచ్చి దేవునికి చేసే ప్రార్థనలో కూడా చాలా వరకు అవి పైసలు చుట్టే తిరుగుతాయి, డబ్బు చుట్టే తిరుగుతాయి. దేవునికి స్తోత్రం. అవునా? కొంచెం ఆలోచిస్తే మీకు అర్థమైపోయింది, నిజమే కదా అనిపిస్తుంది. వాస్తవమే. నేను అది తప్పు కూడా అంటలా, నేను తప్పని కూడా అంటలా, అది కరెక్టే. కావాలి, భూమి మీద మనిషి బ్రతకడానికి డబ్బు కావాలి, భూమి మీద మనిషి మనుగడ సాగించడానికి డబ్బు కావాలి. కానీ కేవలం డబ్బు మాత్రమే మనం కలిగి ఉంటే దాన్ని బట్టి అన్నీ మనం పొందలేము అనేది ఒక వాస్తవిక సత్యం. కేవలం అది మాత్రమే మన దగ్గర ఉంటే దానితో మనం మన ఆత్మ, ప్రాణం, దేహం ఆరాటపడేవన్నీ కూడా మనం పొందగలము అనేది ఒక భ్రమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అది భ్రమ అంటున్నానంటే, అన్నీ పొందుకున్న వాళ్ళు లేరు, ప్రాణాలు తీసుకున్నారు. ఎవరైనా ఉసరుసర తన ప్రాణం తీసుకుంటారా? ఏమంటే గ్యాస్ స్టవ్ ముట్టించినప్పుడు అంత ఊరకు చేయగలితేనే కాసేపు ఇదిలిస్తూ ఉంటారు, ఉఫ్ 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 అనుకుంటూ ఊదుకుంటూ ఇదిలిస్తూ ఉంటారు.
అది పాత్ర దించేటప్పుడు చేతులు కాలితే టపీమని ఆడబడేసి అని ఊదుకుంటూ ఉంటారు. జస్ట్ కొంచెం కాలితేనే చురుక్కంటేనే కాసేపు అల్లాడిపోతారు. అలాంటిది ఉసరుసర తన ప్రాణాన్ని నిలువునా తీసేసుకున్నారు అంటే ఎంత విరక్తి చెంది ఉండొచ్చు, ఎంత ఇరిటేట్ గురై ఉండొచ్చు, ఎంత నలిగి ఉండొచ్చు. ఎందుకు అలాంటి స్టెప్స్ తీసుకున్నారు? నాకు తెలిసిన ఒక ఆయన అయితే ఫుల్ సౌండ్, ఆయనకున్న కంపెనీలే కోట్ల రూపాయల కంపెనీలు ఉన్నాయి పాపం. కానీ వచ్చే వచ్చే ట్రైన్కి ఎదురెళ్ళి చనిపోయాడు. ఇలా చరిత్ర తిరగేస్తే చాలా దారుణమైన రీతిలో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు అలాగా, ఎందుకు అలాగా, ఎందుకు అలాగా? ఈరోజు మీరు ఎక్కడో అసలు ఈ గ్రామంలోనే అడగండి, సౌండ్ ఉన్నవాళ్ళు, బాగా సౌండ్ కలిగిన వాళ్ళని అడగండి, మీకు బాగా డబ్బు ఉంది కదా, మంచి పొలాలు ఉన్నాయి, మంచి బిల్డింగులు ఉన్నాయి, మీ పిల్లలు ఫారెన్లో చదువుతున్నారు, లేదు ఫారెన్లో జాబ్ చేస్తున్నారు, మీరు ఇప్పుడు హాయిగా శాంతంగా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉన్నారా అని మీరు అడగండి. యథార్థ హృదయాలు తప్పకుండా చెప్తారు, ఏం మనశ్శాంతి అండి, ఏం లేదండి, చావు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అంటారు కొంతమంది, పెద్ద పెద్ద భవంతుల్లో ఉండి కూడా. ఎందుకంటే ఏమో ఏమో తెలియదు, లైఫ్ అయితే తీయ బ్రతకడానికి డబ్బు అవసరమే, తప్పకుండా దేవుడు సాయం చేస్తాడు, నీకు వేదన కలిగించేవన్నీ కూడా తీసేస్తాడు. ఇప్పుడు మీలో అప్పులోళ్ళు చాలామంది ఉండొచ్చు. అప్పులోళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి, నాకు అప్పులు ఉన్నాయి అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నా సరుకు అంతా అదే సరుకు అనుకుంటాను, ఎటు పోయినా అప్పులోళ్ళే తయారవుతున్నారు. దేవునికి స్తోత్రం. ఒక్క కూటంలోనన్నా నాకేం అప్పులు లేవు అన్నోళ్ళు కనపడతారేమంటే, పాస్టర్లు కూడా అప్పులే కదా. మీరు ఎత్తారా చేతులు? అదే వాళ్ళు కూడా చేతులు ఎత్తున్నారు, మాకు కూడా అప్పులే బ్రదర్. కానీ భయపడాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం స్పష్టంగా సెలవిచ్చింది, అవసరాన్ని బట్టి కొన్ని అగ్ని వంటి శ్రమలను నీ జీవితంలోకి నేను అనుమతించాను, తగిన కాలం ముందు నేను వాటిని తొలగిస్తాను, నీ మీద ఉన్న ప్రతి భారం నేను కొట్టేస్తానని దేవుడు మాట్లాడాడు. మనకు అభయం ఉంది కనుక భయం లేదు. డబ్బులు ఉన్నోళ్ళేమో ఆత్మహత్యలు చేసుకుంటుంటే, అప్పులున్న మీరేంది ఇంత కళకళలాడుతున్నారు? మీ ముఖాలు చూస్తుంటే పండగ చేసుకున్నట్టుంది అసలు. మీరేదో వేదంలో ఉన్నట్టు, శాపంలో ఉన్నట్టు, దుఃఖంలో ఉన్నట్టు, అశాంతిలో ఉన్నట్టు ఏం కనపడట్లా నాకు. కళకళ కళలాడిపోతుంది, లైట్లతో పని లేకుండా ముఖాలు వెలిగిపోతున్నాయి. ఏం జరుగుతుందో ఏమో మరి. అదే సమృద్ధి కలిగిన వాళ్ళ మీరు చూడండి, వాళ్ళ ముఖాలు చూడండి, వాళ్ళ హృదయంలో ఉన్న వేదన రోదన వాళ్ళ ముఖాల్లోనే అలా కనపడతా ఉంటుంది. ఎంతమంది ఒప్పుకుంటారు? కరెక్టేనన్నా అన్నోళ్ళు. కానీ నీకున్న ప్రశాంతత, నీకున్న సంతోషం, నీ దగ్గర ఉన్న కళ, నీ దగ్గర ఉన్న ఆనందం వాళ్ళ దగ్గర లేదు. అన్నీ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళకు కూడా అదే డౌట్, ఇదేందిరా వీళ్ళు ఎట్టుంటున్నారు, మనం ఎట్టుంటున్నాం ఏంది అనుకోని కూడా మళ్ళీ వాళ్ళు ఏం చేద్దాం, మన కర్మ ఇది.
ఏందో సావు ఇంకా రావట్లా, ఏందో పొద్దు పడుతుంది, తెల్లారుతుంది, ఏందో ఈ జీవితం అలాగ అయిపోతా ఉంది. ఏందో ఉన్నోడేమో దిగులేసుకొని బతుకుతుంటే లేకుండా ఇంకా ఎదుటి వాళ్ళకి ఇవ్వాల్సిన పొజిషన్లో ఉండి మీరు ఇంత సంతోషంగా ఉండటానికి కారణం ఏమిటి అంటే, మొత్తానికి డబ్బు ఉన్న వాళ్ళకి దక్కనిదేదో డబ్బు లేకపోయినా మీకు దక్కుతుంది ఏదో మొత్తానికి. అందును బట్టి మీ ముఖం వెలుగుతుంది. ఏందో అది నాకు తెలియదు, మరి మొత్తానికి ఏదో దొరు దొరుకుతుంది మీకు. ఏం దొరుకుతుంది చెప్పండి మీరే. దేవుని కృప దొరికిందా? అబ్బా అబ్బా ఏం మాట అన్నావు సోదరి. దేవుని కృప దొరికిందా మీకు? ఎంతమందికి దొరికింది? అందరికి దొరికిందా? అది దొరకలేదండి వాళ్ళకి, అది దొరకలేదు. ఇది చాలా అన్యాయం కదా. దేవుడు నీకు ఇచ్చిన కృప వాళ్ళకి ఎందుకు ఎట్లా కదా, అన్యాయం. ఏమండి, మీకేమో వట్టి కృప ఇచ్చి డబ్బులు ఇలా, అవునా? మనకేం కృప ప్రభా పైసలు ప్రభ అంటే కృపసాలు లేపో అంటున్నాడు. ఏం కృపనా, నన్ను అప్పులైపో, అప్పులు లేదు నీ మొహంలో లేపో, కృపసాలు లేపో అంటున్నాడు మనకి. వాళ్ళకేమో డబ్బులు, ఇంటి నిండా డబ్బులు ఇచ్చాడు, కృప లేదు. ఇప్పుడు ఎవరు సంతోషంగా ఉన్నారని చూస్తే ఇంటి నిండా డబ్బులు ఉన్నోళ్ళేమో విషన్న వదనాలతో ముఖాలు వేదనతో ఉన్నాయి. కేవలం కృప మాత్రం పొందిన వాళ్ళ ముఖాలు ఏం ట్యూబ్ లైట్ల కంటే కాంతివంతంగా వెలిగిపోతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమిటి తేడా? సింపుల్. ఏమిటి తేడా అంటే ఏమి లేదండి, మనుష్య హృదయము వెతుకుతున్న శాంతి, సమాధానము, సంతోషము, బ్రతుకు పరమార్థము ఇవన్నీ కూడా ఆయన తన గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నాడు. అది విషయం. ఎవరు ఎవరు గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నాడు? దేవుని గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నాడు.